రాష్ట్రంలోని ప్రైవేటు విద్యా సంస్థలపై రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్న నూతన చట్టాలను ఏ విధంగా ఎదుర్కోవాలి అనే విషయంపై కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం స్థానిక సూర్యకళా మందిర్ నందు United Private Education Institute Federation ఆధ్వర్యంలో ప్రైవేటు పాఠశాలల యాజమాన్యం యొక్క అత్యవసర సమావేశాన్ని ఆదివారం ఉదయం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ లీగల్ అడ్వైజర్ విజయ్ మాట్లాడుతూ, ప్రైవేటు పాఠశాలలపై రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి చట్టాలకు సరైన సమాధానాన్ని ఇచ్చే విధంగా మే ఏడవ తేదీ బుధవారం నాడు రాష్ట్రంలోని అన్ని ప్రైవేటు పాఠశాలల యూనియన్లు కలిసి చలో విజయవాడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి కరస్పాండెంట్ సమస్య తనదిగా భావించి ప్రతి ఒక్కరూ హాజరవ్వాలని కోరారు. ప్రభుత్వం తీసుకొస్తున్న ఈ యొక్క నూతన చట్టాలు ప్రైవేటు పాఠశాలల మనుగడకు కష్టతరం అయ్యేలా ఉన్నాయని, ఈ సమస్య పరిష్కారానికి చలో విజయవాడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల నుండి అనేక మంది పాఠశాలల కరస్పాండెంట్స్ రావడం జరిగింది. ఈ సందర్భంగా చలో విజయవాడ పోస్టర్ల ఆవిష్కరణను యూనియన్ లీడర్సు మరియు అతిథులు ప్రారంభించారు.
మనం కాపాడుకుంటూ వెళ్దాం. డెఫినెట్గా రేపు ఏడో తారీఖు మీటింగ్ అనేది ఎలా ప్లాన్ చేస్తున్నాం అనేది ఒకసారి మనం అనుకుంటే, మండల స్థాయి నుంచి, అంటే మండలానికి ఒకరు మీరు కోఆర్డినేటర్ పెట్టుకోండి. ఆల్రెడీ కాకినాడ రూరల్ దేవబాబు గారు ఆల్రెడీ ఒక మీరు డెసిషన్ తీసుకున్నారు, దానికి సంబంధించినటువంటి ఆల్రెడీ వర్క్ చేశారు. అమలాపురం నుంచి కూడా నేను కోరుకునేది ఏంటంటే, ఇందులో ముఖ్యంగా మీరు అందరూ చెప్పాల్సింది, ముఖ్యంగా ఈ రోజు మీరు అందరూ బయటకు వెళ్ళాక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, చాలామంది ఇంకా చాలామంది అంటే మెచ్యూరిటీ లేని కరెస్పాండెంట్స్ ఉన్నారు, ఇమ్మెచ్యూర్డ్ అంటే ఎడ్యుకేటెడ్ ఇలిటరేట్స్. నేను చెప్తాను, ఎందుకంటే మాది అపుస్మా కదా సార్ అంటాడు, మాది అప్సా కదండి అంటాడు. ఒరే పిచ్చోళ్ళారా, గవర్నమెంట్ అక్కడ మాట్లాడేది అపుస్మా గురించో, అప్సా గురించో, ఇస్మా గురించో, ఫెడరేషన్ గురించో కాదురా, ప్రైవేట్ స్కూల్ కరస్పాండెంట్స్ గురించి మాట్లాడుతున్నారా, ప్రైవేట్ వ్యవస్థ గురించి మాట్లాడుతున్నారు. మీకు తెలియట్లేదు, జీవోలో ఎక్కడ కార్పొరేట్, సెమీ కార్పొరేట్, బడ్జెట్ అలా రావట్లేదు. కొడితే దెబ్బ జీవో వస్తే మొత్తం అందరికీ కలిపి కొడుతుంది. ఇప్పుడు వర్షం వచ్చింది, వర్షంలో శశి విద్యా సంస్థ చైర్మన్ గారు వస్తున్నారు, నువ్వు ఆగు అంటే ఆగదు. మామలాపురం నుంచి ఒక చిన్న బడ్జెట్ స్కూల్ వస్తుంది, లోపల నుంచి ఆగరా అంటే వర్షం ఆగుతుందా? లేదు, ఇంకా గట్టిగా కొడుతుందా? వర్షం అంతే, ఎవరికైనా ఏ చెట్టుగా గాలి ఎవరికి ఉండే ప్రాబ్లం వాళ్ళకి ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరికీ చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ అసోసియేషన్స్ భేదాభిప్రాయం లేదు. ఎందుకంటే విజయవాడలో అన్ని అసోసియేషన్ బ్యానర్లు స్టేజ్ మీద ఉంటాయి. ఆ బ్యానర్ కూడా నేనే డిజైన్ చేస్తున్నాను. ఐదు లోగోలు అక్కడ.
ఎవరిని తక్కువ చేయట్లా, ఎవరి పేరు ఉండదు, లోగోలు మాత్రమే ఉంటాయి అక్కడ. పైన సర్వసభ్య సమావేశం, కేవలం లోగోలు పెడుతున్నా అంతే. నేను ఇక్కడ యూనిటీ గురించి రైట్ ఫ్రమ్ the beginning ఎంతైతే కష్టపడుతున్నానో దానికి ఇప్పుడు మంచి సమయం వచ్చింది. ఏడో తారీఖున మీ పక్కన ఉన్న కరస్పాండెంట్స్ అందరికీ చెప్పండి, ఏ అసోసియేషన్ చేసినా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అక్కడ ఉండాలి. కాబట్టి మీరు దయచేసి రేపు జరగబోయే మీటింగ్ని సక్సెస్ చేస్తారని ఆశిస్తూ, దీని తర్వాత మండల వారీగా మీరు ట్రాన్స్పోర్టేషన్ ఎలాగా ఎలా మీరు బయలుదేరి వస్తున్నారు అనేది కూడా మీరు ఆలోచన చేసుకోవాలి. నేను రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా ఒకటే చెప్తాను సార్, ఫెడరేషన్ సభ్యత్వం గురించి చాలామంది మాట్లాడుతుంటారు, నేను ఒకటే చెప్తాను. ఫెడరేషన్ సభ్యులు ఎవరు అంటే రాష్ట్రంలో ఉన్న ఏ ప్రైవేట్ స్కూల్ అయినా రికగ్నైజ్డ్ ప్రైవేట్ స్కూల్ ఆడి సభ్యత్వం కట్టినా కట్టకుండా నా సభ్యుడిగా నేను భావిస్తున్నాను. ఫెడరేషన్ ఎప్పటి నుంచి వచ్చినప్పటి నుంచి కూడా నేను ఇదే ధోరణిలో ముందుకెళ్ళాము. అక్కడ నక్కపల్లి దగ్గర ఒక కరస్పాండెంట్ పోలీస్ స్టేషన్లో పెట్టారంటే ఇమీడియట్గా వెళ్ళాం. అలాగే చిత్తూరులో ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఒక స్కూల్లో అన్వాంటెడ్ సిచ్యువేషన్ జరిగింది, అక్కడ కూడా ఇమీడియట్గా వెళ్ళడం జరిగింది. రాష్ట్రంలో ఏ మూల ఎక్కడ సమస్య ఉన్నా ఖచ్చితంగా అక్కడ నేను ఉంటాను. కాబట్టి మన తూర్పుగోదావరి జిల్లాలో మీరు రికగ్నిషన్ గురించో, ఎంఈఓ గురించో, డిఈఓ గురించో, ఆర్జేడీ గురించో ఎవ్వరూ భయపడాల్సిన పని లేదు. డైరెక్ట్గా చెప్పండి, ఇది అన్ని అసోసియేషన్స్ కాల్ చేసింది మీటింగ్ బుధవారం. అప్పటి వరకు ఎటువంటి డేటా మీరు ఫీడ్ చేయడానికి వీల్లేదు. నిన్న తాండ్ర నుంచి ఒక వచ్చింది డిఈఓ గారు రికగ్నిషన్ కాపీని ఇంకోటి ఏదో అడిగారండి, అది కూడా ఇవ్వద్దండి. ఫైనాన్షియల్ స్టేటస్ ఏదో అడుగుతున్నారు, దయచేసి అది కూడా ఇవ్వద్దండి. మీకు అర్థం కావట్లేదు, మిమ్మల్ని అందరినీ సమాచార చట్టం కింద ఇన్ఫర్మేషన్ అడుగుతుంటే మీరు అందులో మేము రామంటే మేము ఇవ్వమని మీరు పెడుతున్నారు కాబట్టి ఆ పక్కన పెట్టి డైరెక్ట్గా మిమ్మల్ని అడిగి వాళ్ళకి థర్డ్ పార్టీ పర్సన్కి ఇస్తున్నారు.